ఒక అమ్మాయి నన్ను ఇద్దరు అమ్మాయిలకి ఒకేలాంటి సిమ్టమ్స్ ఉన్నాయా చెప్పండి, అలాగే ప్లెజెంటా పొజిషన్ ఎక్కడ ఉన్నింది చెప్తారా అని చెప్పి కమెంట్ చేశారు. అలాగే బెల్లీ లైన్ ఎలా ఫామ్ అయిందో కూడా చెప్పమన్నారు. నాకైతే ఇద్దరు పాపలకు సిమ్టమ్స్ అయితే ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి, కానీ చిన్న పాపకు ఎక్కువ వామిటింగ్స్ ఉన్నాయి. ప్లెజెంటా అయితే పెద్ద పాపకు నార్మల్గానే ఉన్నింది, చిన్న పాపకైతే ప్లెజెంటా కిందకు ఉన్నింది. దానివల్ల అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ ఫిఫ్టీన్ డేస్కి నాకు ప్లెజెంటా పొజిషన్ అనేది సెట్ అయిపోయింది. ఇంకా బెల్లీ లైన్ అయితే అందరికీ ఎలా ఫామ్ అవుతుందో అలానే ఉన్నింది. కాకపోతే నేను చాలా మందికి చూసిన ప్రకారం అయితే బెల్లీ లైన్ చాలా డార్క్గా ఉంటుంది. నాకైతే బెల్లీ లైన్ ఇద్దరికి లైట్గానే ఉన్నిందండి. పెద్ద పాపకు ఎయిత్ మంత్ నుంచి బ్యాక్ పెయిన్ ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. చిన్న పాపకైతే థర్డ్ మంత్ నుంచే headache, back pain, legs pains ఎక్కువగా ఉన్నిన్నాయి. పెద్ద పాపకైతే ఫుడ్ బాగా తినేదాన్ని, బాగా ఆకలేసేది. చిన్న పాపకి ఆకలి ఉన్నా కూడా తినబుద్ధి అయ్యేది కాదు. సెకండ్ ప్రెగ్నెన్సీలో నాకు షుగర్ కూడా బార్డర్ లైన్స్లో ఉన్నాయి. ఈ వీడియోతో మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటాను సిస్టర్. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి.